కర్ణుడిని చంపిన కృష్ణార్జునులు గత జన్మలో ఎవరో తెలుసా? కుంతీపుత్రుడైన కర్ణుడు విలువిద్యలో ఆరితేరినవాడు. arjuna డి కంటే ప్రతిభావంతుడు. అయినా సరే కృష్ణార్జునుల చేతిలో మరణించాడు. అసలు గత జన్మలో ఎవరీ కృష్ణార్జునులు? ఎందుకు కర్ణుడిని చంపాల్సి వచ్చింది అంటే సహస్ర కవచుడి గురించి మనం ఇప్పటికే చెప్పుకున్నాం. దేవతలను హింసించగా వారు వెళ్లి శ్రీహరికి మొరపెట్టుకోవడంతో తాను నరనారాయణునిగా జన్మించి సహస్ర కవచుడిని చంపేస్తామని చెబుతారు. ఈ క్రమంలోనే నరనారాయణులకు సహస్ర కవచుడికి మధ్య 1000 ఏళ్ల పాటు యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో సహస్ర కవచుడు తనకున్న 999 కవచాలను కోల్పోతాడు. ఆ ఒక్క కవచం కూడా కోల్పోతే ఇక తను బతకనని సూర్యుని చెంతన చేరి ఆశ్రయం పొందుతాడు. తానైతే రక్షించలేనని సూర్యుడు చెబుతాడు. ఈ క్రమంలోనే సూర్యుడు కుంతీదేవికి వరప్రసాదంగా సహస్ర కవచుడిని పసిబిడ్డగా అందిస్తాడు. అందుకే కర్ణుడు సహజ కవచ కుండలాలతో జన్మించాడు. ఇక్కడి వరకు మనకు తెలిసిందే. అయితే నరనారాయణులు సహస్ర కవచుడిని సంహరించలేకపోవడంతో మరు జన్మలో కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్రంలో కర్ణుడిని సంహరించారు. ఇదన్నమాట అసలు సంగతి. కాబట్టి మన కర్మల ఫలితం ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదని అంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.